మండల కేంద్రమైన దుర్గిలో శ్రీ నగరేశ్వర నాగేశ్వర ఓంకారేశ్వర స్వామి దేవాలయంలో శివ కళ్యాణ మహోత్సవ వేడుకల వైభవంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు, భక్తులు, గ్రామీణ ప్రజానికం భక్తి శ్రద్ధలతో జరిపించారు. ముప్పై మంది పుణ్య దంపతులు పవిత్రంగా పీటలపై కూర్చుని వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య శివ కళ్యాణ మహోత్సవ వేడుకను తిలకించారు. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి కృపకు పాత్రులై తమ మొక్కుబడులను చెల్లించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించి తరించిపోయారు. తొలుత ఎదురు కోలాటం నిర్వహించి సుముహూర్తం నిర్ణయించారు. పల్లకి మోతను ప్రధాన రహదారుల్లో ఊరేగింపుగా కళ్యాణ వేదిక వద్ద తీసుకుని వెళ్లారు. తదుపరి కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది.
గ్రామం తరపున మహారాజశ్రీ కలవారి చలవాది సత్యనారాయణ గారు నిరుక్తైః కూర్చాభ్యాం పరిగృహ్య అజం మధువర్గోజం మధువర్గోజంతే మధువర్గః త్రయ్యై విద్యాయా ఇది ద్వాభ్యాం మంత్రాభ్యామభిమంత్ర్య.
పోసుకోండి, కలశం చెంబులో పోసుకోండి. నైవేద్యం పెట్టండి అక్కడ అన్ని పండ్లు, బెల్లం ముక్క, కూరగాయలు, నీళ్ళు చల్లండి వాటి మీద, పండు మీద కొబ్బరి చిప్పలు, బెల్లం ముక్క.
పెట్టండి బాబు, గట్టి మేళం చేయండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవా ప్రాణాయామం సంపాద్య ఓం భూ హిందుస్థానాం ద్యౌషడంత హృదయనాం అగ్నిగోహవేమ పరమాత్ సహస్థాత్.
జై బోలో శంకర భగవాన్ నమః. ఓం తద్వాయుః
ఓం తదాత్మా
నవదాంతికాయ నమః. ఓం పూర్ణాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం శర్వలింగాయ ఆర్యమంత్రం పవిత్రం.
హర హర ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
రత్నదాగమో.
ఓం అగ్నిం దూతం ప్రణీమహే హోతారం విశ్వవేదసం.
అస్య యజ్ఞస్య సుకృత.